లేదు కదా లేదు చూస్తా అంటే ఏంటి ఆయన ఏంటి అడిగింది సార్ ప్రాబ్లం అంటే మాట్లాడారు ఆయన చూస్తే మాట్లాడడం రాలి సార్ ఈజ్ ఆర్ స్టాఫ్ మాకే తెలియాలి కదా ఎవరి అంటే ఎవరికే చూద్దామా మనుషులని పెట్టును నేను మాకేరా ఇలాగా చెప్ప మరల టెక్నిషియన్స్ తీగలు తీయండి డేట్ కి నేను చెప్పేది నేను నేను ఏం చేస్తున్నానని ఏం చేస్తున్నా అంటే హరే ఏం చేస్తున్నా సార్ ఒక డూపింగ్స్ పంపిస్తాను ఏక పలెట్ లో పంపిస్తాను ఒక డూపియన్ని తర్వాత తెలుస్తుందరా డూపియన్ని షో లైక్ ఆ వీడియో షో ఆరెంజ్ నా కార్డియన్ పీన్స్ కొరియో డూపియన్ని కేరన్ నారి మీద ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుండా అయితే లేదు కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మే వాళ్ళే కదా మిమ్మల్ని మాట్లాడేయండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండి రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు ఏందిది ఏంటిది ఏడుంటున్నాం సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ కింటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి వస్తున్నాం లేదు యూ హ్యావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్తీలు వచ్చిన ఇక్కడికి మఫ్తీలు వచ్చి నేను మీరు అని పిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని నిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా భక్తిలు వచ్చిన కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తాను మళ్ళీ నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది ఎందుకు పిలుస్తున్నారు అడగండి నేను అప్పుడు అని ఇవ్వండి మీకు నేను ఉంటా ఇక్కడ ఇంసేపన పర్లేదు ఉంటా సర్లే సార్ గుడిగా